హలో, నేను మీ CS Rao. సాధారణంగా ఇళ్లను అద్దెకి తీసుకుంటారు కదా, అటు గేటెడ్ కమ్యూనిటీలో కానీ, లేదా ఇండివిజువల్ హౌస్లో కానీ, లేదా మీరు డూప్లెక్స్ హౌసెస్లో కానీ కమ్యూనిటీలో తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు హైరైజెస్ సంబంధించినటువంటి టెండెన్సీ కూడా వచ్చింది నగరాల్లో. కాకపోతే ఇక్కడ ఎక్కడ ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అక్కడ ఉన్నాయి, కాకపోతే డిఫరెంట్గా ఉంటాయి ప్రాబ్లమ్స్. హైరైజెస్ దగ్గర ఉండేటువంటి వాళ్ళకి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, కమ్యూనిటీలో ఉండేటువంటి వాళ్ళకి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, డూప్లెక్స్ హౌసెస్లో ఉండేటువంటి వాళ్ళకి మరికొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇండివిజువల్ హౌస్లో ఉండేటువంటి వాళ్ళకి ఇంకొక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలా ప్రాబ్లమ్స్ లేనటువంటి వాళ్ళు ఉండరు. అద్దెకి దిగినటువంటి వాళ్ళు ఓనర్లు కొంతమంది పెట్టేటువంటి కొన్ని కష్టాలు కానీ, అవమానాలు కానీ, లేదంటే అసౌకర్యాలు కానీ చాలా అనుభవించుంటారు అద్దెదారులు. అయితే ఇక్కడ ఒక చట్టం ఉంది, అటు ఓనర్కి ఇటు టెనెంట్కి మధ్య, అద్దెదారుడికి ఓనర్కి మధ్య ఒక చట్టం ఉంది. ఈ చట్టాన్ని పరిశీలించట్లే ఎవరు, ఈ చట్టం జోలికి వెళ్ళట్లా. ఒకటి. రెండు, ఒకవేళ ఓనర్కి అద్దెదారుడికి విభేదాలు వస్తే దానికి సంబంధించి మధ్యవర్తిత్వం చేయడానికి అఫీషియల్గా గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి కేంద్రాలు ఉన్నాయి. అక్కడికి ఎవరు వెళ్ళట్లా. మరి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే ఆ కమ్యూనిటీలో లేదా ఆ అపార్ట్మెంట్లో ఉండేటువంటి యూనియన్, అది వాళ్ళు టేకప్ చేస్తున్నారు. అది చట్టవిరుద్ధం, కానీ వాళ్ళు టేకప్ చేస్తున్నారు. హైరైజెస్ బిల్డింగ్, హైరైజెస్ దాంట్లో కానీ, లేదా కమ్యూనిటీలో కానీ, లేదా అపార్ట్మెంట్స్లో కానీ, లేదా ఇండివిజువల్గా అయితే ఎలాగూ ఓనరు అన్నీ ఆయనే అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ అపార్ట్మెంట్లో కానీ, హైరైజెస్లో కానీ, కమ్యూనిటీలో కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పెద్దన్నలుగా అక్కడ ఉండేటువంటి యూనియన్లు వ్యవహరిస్తూ ఉన్నాయి. మెయింటెనెన్స్ చేస్తారు. మెయింటెనెన్స్ సంబంధించి దానికి అపార్ట్మెంట్కి సంబంధించి ఒక టీం ఉంటుంది. ఆ టీము మిగతా వాళ్ళ మీద పెత్తనం చేస్తూ ఉన్నాయి. ప్రైవేటు దందా ఏ విధంగా అయితే వీధి రౌడీలు లేదంటే ప్రైవేటు ఉండేటువంటి రౌడీలు దందాలు లేదంటే తీర్పులు ఇస్తూ ఉంటారో ఆ తరహాలో తీర్పులు ఇస్తున్నారు అనేది ఒక ఒపీనియన్ ఇప్పుడు అద్దెదారులలో ఉంది. అలాగే ఇంటి యజమానుల్లో కూడా ఉంది. కొంతమంది హైరైజ్ బిల్డింగ్లో కానీ లేదంటే కమ్యూనిటీలో కానీ కొనుగోలు చేసినటువంటి యజమానులు వాళ్ళు ఫ్లాట్ ఓనర్లు అయినప్పటికీ కూడా ఆ కమ్యూనిటీలో ఉండేటువంటి ఏదైతే వాళ్ళ కమిటీ ఉంటుందో ఆ కమిటీ చెప్పేదాన్ని తూచా తప్పకుండా పాటించాలి. పాటించకపోతే నరకం చూపిస్తారు వాళ్ళకి. సో ఇది అద్దెదారులకు ఉంది, ఫ్లాట్ ఓనర్లకు కూడా ఉంది. కాకపోతే ఇక్కడ ఫ్లాట్ ఓనర్లకి కొంత సెక్యూరిటీ ఉంటుంది, అద్దెదారులకు ఆ సెక్యూరిటీ కూడా ఉండదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవడానికి గవర్నమెంట్ వైపు నుంచి కేంద్రాలు ఉన్నాయి, వాటి జోలికి వెళ్ళట్లేదు. వాటి జోలికి వెళ్ళకుండా ప్రైవేట్గా వీళ్ళు దందాలు నిర్వహిస్తున్నారు సిటీస్లో, మెయిన్ హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, లేదా ఇతర ప్రాంతాల్లో కానీ, మెయిన్ మెట్రోపాలిటన్ సిటీస్లో, అలాగే టైర్ 2 సిటీస్లో కూడా ఇదే ఉంది. విజయవాడ, వైజాగ్ ఇలాంటి చోట్ల కూడా ఇలాంటి టెండెన్సీ ఉంది, ఇలాంటి పరిస్థితి ఉంది. దీని మీద పోలీసులు నిఘా పెట్టాలి. ఎందుకు నిఘా పెట్టాలంటే గేటెడ్ కమ్యూనిటీలో కానీ, లేదంటే హైరైజెస్ సంస్కృతి ఉండేటువంటి బిల్డింగ్స్లో కానీ, హైరైజెస్ కల్చర్లో కానీ, లేదంటే డూప్లెక్స్ దాంట్లో కానీ డ్రగ్స్, గంజాయి ఎక్కువగా అక్కడ దాస్తున్నారు, లేదంటే అలాంటి టెండెన్సీ కలిగినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అనేది పోలీసులు వద్ద ఉన్న ఇన్ఫర్మేషన్. ఎందుకనంటే పోలీసులు ఆ గేటెడ్ కమ్యూనిటీలకు, లేదంటే ఆ హైరైజెస్లోకి, లేదంటే ఆ డూప్లెక్స్ హౌసెస్లోకి వెళ్ళరు. మిగతా చోటుకు వెళ్ళినంత స్వేచ్ఛగా వెళ్ళలేరు అక్కడికి. అక్కడ కమిటీ ఉంటుంది, కమిటీ అప్రూవల్ చేయాలి, ఆ తర్వాత అక్కడ ఉండే సెక్యూరిటీ ఒప్పుకోదు, ఇలాంటివన్నీ కూడా హడ్డిల్స్ ఉన్నాయి. అంటే సేఫ్ సైడ్ కేంద్రాలు డ్రగ్స్ కను గంజాయికి సేఫ్ సైడ్ కేంద్రాలుగా మారిపోయాయి కొన్ని చోట్ల. దానికి ప్రైవేట్ దందాలు ఎలా నిర్వహిస్తున్నారు, అసలు సమస్యల పరిష్కారం అనేటువంటి అంశాన్ని చెప్తూ వాళ్ళు ఏ విధంగా ప్రైవేట్ పెత్తనం సాగిస్తున్నారు అనే దానికి ఒక ఆర్టికల్ నేను చూపిస్తాను. సరే, కొంతమందికి న్యాయం జరిగి ఉండొచ్చు ఈ కమిటీల ద్వారా, ఎక్కువ మందికి అన్యాయమే జరుగుతుంది అనేది వాళ్ళు చెప్పారనమాట. ఇది మీకోసం ఓ మధ్యవర్తి. ఓ ఇంట్లో పెట్టే స్పీకర్ల మోతాదు కాలనీలో అందరికీ చెవుల తుప్పు వదులుతుంది. వారిని ఎవరు నియంత్రించాలి? నో పార్కింగ్ అని పెట్టిన చోట కొందరు నిర్భయంతరంగా బండ్లను పెట్టేస్తున్నారు. వారిని అడ్డుకోవడానికి ఎక్కడ వెళ్ళాలి? అపార్ట్మెంట్లో పక్క ఫ్లాట్ వాళ్ళతో గొడవైంది, దాన్ని చక్కబెట్టేది ఎవరు? వీటన్నిటికీ ఒక మధ్యవర్తి. మధ్యవర్తి ఉంటే బాగుంటుంది, కమిటీలో మధ్యవర్తిత్వం వస్తే బాగానే ఉంటుంది. దానికి మించి చేస్తున్నారు, వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. కాలనీలు, అపార్ట్మెంట్లో తలెత్తే వివాదాల పరిష్కారానికి ఓ సరికొత్త విధానం మేలు దారి చూపిస్తుంది. సాధారణంగా చిన్న చిన్న వివాదాలకు పోలీస్ స్టేషన్లు, కోర్టులు చాలా అలా ఎందుకులే అనిపిస్తుంది. కానీ దాన్ని అనుభవించే వాడికి మాత్రం నరకమే. కోర్టులు కానీ పోలీసులు కానీ అంటే ఇంకా నరకమే వీళ్ళకన్నా. నిజమే అది.
సో ఈ సమస్యలను పరిష్కరించడానికి ఓ అత్యుత్తమ మార్గం కమ్యూనిటీ మీడియేషన్. ఇందులో విభేదాలను పరిష్కరించుకోవడానికి ఉన్న మార్గాలు ఏంటో తెలియక సతమవుతున్న వారికి శిక్షణ పొందిన మధ్యవర్తి సాయం పడతారు. దేశంలో మధ్యప్రదేశ్తో పాటు తెలంగాణలో మాత్రమే ఏర్పాటైన ఈ వ్యవస్థ డబ్బు, సమయం వృధా కాకుండా వివాదాలను చక్కబెడుతుంది. సామాన్యులకు న్యాయ సహాయంతో గేమ్ చేంజర్గా నిలుస్తుంది. తెలంగాణలో ఈ ఏడాది ఇప్పటి వరకు కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లను 734 వివాదాలు వస్తే అందులో 412 పరిష్కారం అయ్యాయి. 9 జిల్లాల్లోని 468 మందికి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ శిక్షణ ఇచ్చింది. ఓకే, ఇలా గుర్తింపు పొంది ఇచ్చినటువంటి మీడియేటర్స్ ఉంటే ఓకే. ఇక్కడ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ శిక్షణ ఇచ్చింది కాబట్టి ఆథరైజ్డ్, దీంట్లో తప్పు పట్టాల్సిన అవసరం లే. ఇంతకు మించి కొంతమంది ప్రైవేట్ దందాలు చేస్తున్నారు, అది వాళ్ళతోటి ఇబ్బంది. కమ్యూనిటీ మీడియేషన్లో భాగంగా వివిధ సామాజిక, మత, సాంస్కృతిక సంస్థలు, రెసిడెన్సీ అసోసియేషన్లు, ఫ్లాట్ ఓనర్ల అసోసియేషన్లు వంటివి తమ వివాదాల పరిష్కారానికి ఓ వ్యక్తిని గుర్తించాలి. ఆ వ్యక్తికి కనీసం డిగ్రీ, 25 ఏళ్ల వయసు ఉండాలి. మధ్యవర్తిత్వంలో అనుభవం కానీ సామాజిక సేవలో తగిన పాత్ర పోషించిన వారికి కానీ ప్రాధాన్యం ఇది ఉండాలి, ప్రాధాన్యం. ఇక ఎంపిక చేసిన వారికి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మీడియేషన్లో శిక్షణ ఇస్తుంది. కమ్యూనిటీ వారే తగిన సౌకర్యాలతో కేంద్రం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అక్కడ నుంచే న్యాయ సేవలను అందిస్తారు. ఇందులో మధ్యవర్తికి ఎలాంటి వేతనము ఉండదు. స్వచ్ఛందంగా సేవాభావంతో ఈ బాధ్యత నిర్వహించాలి. సో అలాంటి మెంటాలిటీ ఉండేటువంటి వాళ్ళు కావాలి. ఆశ్రయించిన ఇరు వర్గాలను ఆమోదయోగ్యంగా కమ్యూనిటీ మీడియేటర్ వివాదాన్ని పరిష్కరించాలి. ఆయా కమ్యూనిటీలు ఎంపిక చేసుకున్న వ్యక్తి కాబట్టి వాస్తవిక పరిస్థితులపై సహజంగానే అవగాహన ఉంటుంది. దీంతో వివాదాలను తేలిగ్గా, సామరస్యంగా పరిష్కరించుకోవడానికి వీలుంటుంది. దీనివల్ల డబ్బు, సమయం ఆదా కావడంతో పాటు శాంతి భద్రతలకు భరోసా ఉంటుంది. నిజమే, ఇది ఈ కనుక పక్కాగా నిర్వహించగలిగితే బాగుంటుంది. మధ్యవర్తిత్వం కోరుకునేవారు మండల, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీకి కానీ సబ్ డివిజనల్ రెవెన్యూ డివిజనల్ అధికారికి కానీ దరఖాస్తు చేసుకోవాలి. సో ఇదంతా అఫీషియల్ అనమాట. ఇలా అఫీషియల్గా ఉంటేనే మీరు వివాదాలు పరిష్కరించుకోవచ్చు. ఇలాంటివి రావాలి కూడా. కానీ ప్రైవేట్గా నిర్వహిస్తున్నారు దందాలు, వాళ్ళ గురించి నేను చెబుతున్నా. వాటిని సంబంధిత కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్కు సిఫారసు చేస్తారు. ఇక్కడ ఎవరు, ఇక్కడ చూడండి, మండల, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీలో కానీ sub divisional revenue divisional అధికారి కానీ దరఖాస్తు చేసుకోవాలి. వాటిని వాళ్ళు పరిశీలించిన తర్వాత ఆమోదించినటువంటి వాళ్ళే మీడియేషన్ చేయాలి. అలా కాకుండా ప్రైవేట్ వ్యక్తులు చేయకూడదు. దరఖాస్తులో ఉన్న వివరాల ఆధారంగా రెండో పార్టీకి కమ్యూనిటీ మీడియేటర్ నోటీసు జారీ చేస్తారు. మధ్యవర్తిత్వ నిబంధనల ప్రకారం ఇరుపక్షాల మధ్య వివాదానికి పరిష్కరిస్తారు. మీడియేటర్ తనకు అందిన ఫిర్యాదులను రిజిస్టర్లో నమోదు చేయాలి. ప్రతి నెల కేసుల వివరాలను, పరిష్కారమైన వాటి గురించి న్యాయ సేవాధికార సంస్థకు నివేదిక సమర్పించాలి.
సో ఇది కంపల్సరీ. కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లు పనితీరును మండల, జిల్లా స్థాయి న్యాయ సేవాధికార సంస్థలు పర్యవేక్షిస్తుంటాయి. నెలకోసారి వెళ్ళి అక్కడ రికార్డులను పరిశీలిస్తుంటాయి. ఇదంతా కూడా అఫీషియల్గా జరిగేది. సో అఫీషియల్గా ఇదంతా జరగాలి. అన్అఫీషియల్గా చాలామంది చేస్తున్నారు. ఏమేమి కేసులు? రెండు గ్రూపుల మధ్య లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య ఏవేదో వివాదమైనా మధ్యవర్తిత్వం వహించవచ్చు. విడాకులు, సంరక్షణ నిర్ణయాలు తప్ప మిగిలిన కుటుంబ దాంపత్య వివాదాలు, ఆస్తి, సరిహద్దు, వ్యాపార వివాదాలను పరిష్కరిస్తారు. వీళ్ళు వేటి వేటి జోలికి వెళ్ళకూడదు. విడాకులు, సంరక్షణ నిర్ణయాలు ఇవి. క్రిమినల్ కేసును పరిష్కరించడం మాత్రం సాధ్యం కాదు. చట్టబద్ధత ఎంత? మధ్యవర్తిత్వం కుదిర్చే ఒప్పందం అమలుకు ప్రత్యేకంగా చట్టబద్ధత ఏమీ ఉండదు. కోర్టు తీర్పల్లా తప్పనిసరిగా అమలు చేయాలని నిబంధన ఏమీ లేదు. లీగల్ సర్వీసెస్ అథారిటీ మరోసారి ఇరు పార్టీలతో సంప్రదించి అవార్డు జారీ చేస్తే దానికి చట్టబద్ధత ఉంటుంది. స్వచ్ఛందంగా ఇద్దరు అంగీకరిస్తేనే మధ్యవర్తిత్వం ఉంటుంది. ఎవరు అంగీకరించకున్నా కమ్యూనిటీ మీడియేషన్ కేంద్రంలో వివాదాన్ని మూసివేస్తారు. ఇది మంచిది ఈ విధానం. కానీ ఈ విధానం కాకుండా ప్రైవేట్గా వీళ్ళే లీగల్ అథారిటీతో సంబంధం లేకుండా వాళ్ళే ప్రైవేట్గా పంచాయతీలు నిర్వహిస్తున్నారు. ఇది చాలామందికి ఇబ్బందికరంగా ఉంది. సో కాబట్టి కమ్యూనిటీల్లో, అపార్ట్మెంట్లో, అలాగే హైరైజెస్లో ఎక్కడైనా సరే మీరు అనాథరైజ్డ్ మీడియేట్ చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీరు వ్యతిరేకించి కేసులు పెట్టండి ఓనర్స్ మీద. అలాగే ఈ పద్ధతిలో నేను చెప్పినటువంటి ఈ లీగల్ అథారిటీ నుంచి గుర్తింపు పడి గుర్తింపుతోటి మధ్యవర్తిత్వం చేసేటువంటి వాళ్ళని ఖచ్చితంగా గౌరవించి వాళ్ళని ప్రోత్సహించాలి. ఇలాంటివి రావాలి కూడా ఎక్కువగా. ఇలాంటివి వస్తే చాలా వరకు పోలీసుల దగ్గరికి, కోర్టుల దగ్గరికి వెళ్లకుండా సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇదంతా విన్న తర్వాత మీకు అనిపిస్తున్నటువంటి పరిష్కారం ఏంటి, దీని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.